Hi friends, welcome to my channel. పసిడి ప్రియులందరికీ నమస్కారం ఫ్రెండ్స్. అందరూ బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పసిడి ధరలు అనేది ఒకరోజు పెరిగితే ఒకరోజు తగ్గుతున్నాయి కదా ఫ్రెండ్స్. అలాగే ఈరోజు మళ్ళీ స్వల్పంగా పెరుగుదల అయితే నమోదు చేసుకున్నాయి. బంగారు ధరలు అనేది మళ్ళీ స్వల్పంగా పెరిగాయి. ఎంతవరకు పెరిగాయి అనేది ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో ఈ వీడియోలో తెలుసుకున్నాం. బంగారం కొనే వాళ్ళకి షాకింగ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు, ఎందుకంటే మళ్ళీ పెరిగాయి కాబట్టి. ఎంతవరకు పెరిగాయి ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు నాది చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో ఎంకరేజ్, ఎంతో సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. అలాగా కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బంగారు ధరలు, వెండి ధరలు తెలుసుకోవచ్చు. అంతర్జాతీయ మూల్యం మార్కెట్ ముఖ్యమైన మన తెలుగు పట్టణాల్లో చూసుకుంటే కనుక తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, విజయవాడ, హైదరాబాద్ 22 క్యారెట్ల బంగారం ఒక గ్రామ్ వచ్చి 7,205 రూపాయలు అవుతుంది. గ్రామ్ మీద 75 రూపాయలు అయితే పెరుగుదల నమోదు చేసుకునింది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 57,640 రూపాయలు అవుతుంది. 8 గ్రాముల మీద 600 అయితే పెరుగుదల నమోదు చేసుకునింది ఫ్రెండ్స్. అలాగే 10 గ్రాములు తులం చూసుకుంటే కనుక 72,050 రూపాయలు అవుతుంది. 10 గ్రాముల మీద 750 రూపాయలు అయితే పెరుగుదల నమోదు చేసుకునింది. అలాగే సొక్కమైన 24 క్యారెట్ల బంగారం బిస్కెట్ రూపంలో చూసుకుంటే కనుక ఒక గ్రామ్ వచ్చి 7,860 రూపాయలు అయితే ఉంది. గ్రామ్ మీద 82 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంది. సవరం 8 గ్రాములు చూసుకుంటే కనుక 62,880 రూపాయలు అయితే ఉంది. 8 గ్రాముల మీద 656 రూపాయలు అయితే పెరుగుదల నమోదు చేసుకునేది ఫ్రెండ్స్. తులం 10 గ్రాములు చూసుకుంటే కనుక 78,600 అయితే ఉంది. 10 గ్రాముల మీద 820 రూపాయలు పెరుగుదల నమోదు చేసుకుంది. చూశారు కదా ఫ్రెండ్స్, ఈరోజు బంగారు ధరలు ఎలా పెరిగాయో, సడన్గా పెరిగాయి అన్నమాట. వెండి ధరలకి వెండి అయితే కనుక ఊహించిన విధంగా పెరుగుదల నమోదు చేసుకునింది ఫ్రెండ్స్. భారీగా పెరుగుదల నమోదు చేసుకుంది. బంగారం అయితే స్వల్పంగా పెరిగింది, కానీ వెండి అయితే కనుక భారీగా పెరిగింది. కేజీ మీద 4,000 పెరుగుదల నమోదు చేసుకుని 1,04,000 అయితే ఉంది కేజీ వెండి. చూసారు కదా ఈరోజు బంగారు ధరలు, వెండి ధరలు ఎలా ఉన్నాయి.